లలిత అనే ఫ్లోర్ వాకర్ అమ్మాయి టైలరింగ్ నేర్చుకునేది మా హోమ్లో అని ఇంతకుముందు తెలుసు కదా. అయితే తను ఇప్పుడు టైలరింగ్ నేర్చుకోవడం అయిపోయి బయట సొంతంగానే రూమ్ తీసుకుని, అంటే హాస్టల్లో ఒకరి మీద ఆధారపడి ఉండకుండా తనే సొంతంగా రూమ్లో బతుకుతుంది, రెంట్ కట్టుకుంటూ అట్లా టైలరింగ్ చేస్తుంది. అయితే ఈ క్రమంలో టైలరింగ్ నేర్చుకోవటానికి, తను సొంతంగా బతకడానికి గ్యాప్లో కొంతకాలం ఇంకా అంటే మాతోనే ఉంటూ టైలరింగ్ ప్రాక్టీస్ చేసే టైంలో తనకి డెంటల్ ప్రాబ్లం, అంటే పన్నుకు సంబంధించిన సమస్య వచ్చేసి, అంటే కింద పళ్ళు పై పళ్ళు నాకు అంత గుర్తులేదు, పళ్ళు ఒక పన్ను పాడైపోయి దాని పక్కన ఉన్న, అంటే దాని ఎఫెక్ట్తో ఆ బ్యాక్టీరియా ఒక పక్కన రెండు పళ్ళకి ఇంకో పక్కన ఇంకో పన్ను కూడా వ్యాపించి బాగా తినలేక ఒక వారం రోజులు అట్లా తినటానికి కుదరక ఇబ్బంది పడుతూ ఉంటే తనకి నచ్చజెప్పి హాస్పిటల్కి తీసుకెళ్ళి ఆ టైంలో తీసిన వీడియో అనమాట. అయితే తను పన్ను పీకించుకోవడానికి, పన్ను పీకితే కళ్ళు పోతాయి చెవులు పోతాయి అని భయపడి విలేజ్లో వాళ్ళ అమ్మ వాళ్ళు అట్లా చెప్పడం వల్ల తను పీకించుకోవడానికి భయపడింది. అయితే ఇంక నేను కొంచెం నచ్చజెప్పి అట్లా కాదు, ఇట్లా ఇది ఇబ్బంది పడతావు, ఎన్ని రోజులు తినకుండా ఉంటావని, ఎందుకంటే అలాగ వదిలేస్తే ఆ బ్యాక్టీరియా పక్క పళ్ళకు కూడా వ్యాపించేసి పెయిన్ కిల్లర్స్ వేస్తుంటే తగ్గిపోవటం వల్ల, నొప్పి తెలియకపోవటం వల్ల తను మెల్లగా బ్యాక్టీరియా కూడా చచ్చిపోతుంది అనుకుంటుంది. కానీ మీ అందరికీ తెలుసు కదా, బ్యా పెయిన్ కిల్లర్స్ వేసుకోవటం వల్ల నొప్పి మనకు తెలియదు కానీ మత్తు వస్తుంది, కానీ లోపల ఉండే బ్యాక్టీరియా అయితే చావదు. అది తీయించకపోతే ఆ ప్రభావం వల్ల మిగతా పళ్ళు కూడా పాడవుతున్నాయి అన్నమాట. అవన్నీ తనకి ఎక్స్రేలు తీయించి స్కానింగ్ తీయించి తనకు అర్థమయ్యేలాగా పన్ను చూపించేసి ఇట్లా ఉంది, ఇట్లా బ్యాక్టీరియా ఉంది అని, ఇంకా తను కూడా ఇంకెన్ని రోజులు ఇట్లా తినకుండా ఉంటారని చెప్పి పీకించుకోవడానికి ఒప్పుకుంది. ఇవన్నీ అప్పుడు తీసిన వీడియోలు అనమాట. అయితే ఇది వీడియో పెట్టడానికి ఇంకొక రీజను చూస్తున్నారు కదా, ఇట్లా ఎక్కటానికి ఇట్లా రైలింగ్ ఉంటే వికలాంగులు కూడా కొంచెం పట్టుకొని ఎక్కడానికి రెండు వైపులా రైలింగ్ ఉండాలన్నమాట, వీలుగా ఉంటుంది. ముఖ్యంగా నేను ఏదైనా ఎక్కేటప్పుడు కుడి చేతి వైపు పట్టుకొని ఎక్కుతాను రైలింగు, దిగేటప్పుడు ఎడం చేతి వైపు, ఇట్లా వీలుగా ఉండటం వల్ల ఎక్కువగా ఈ హాస్పిటల్కి ప్రిఫరెన్స్ ఇస్తానన్నమాట.